మబ్బు కనపరాక ఎట్ట కనపడుతుంది? ఓకే ఫ్రెండ్స్, చీకటి అయిపోయింది, ఈయన ఇంకా రాలేదు. మేము మాత్రం ఎక్కడో ఉన్నాం. దోమలు మాత్రం సితికేస్తూ ఉంటాయి ఫ్రెండ్స్, అగ్గిపెట్టె కూడా లేదు పొగేసుకోవడానికి. ఇంకా కాయలన్నీ కప్పెట్టేసేయాలి.
కప్పటి
ఏంటంటే ఇంకా కాయలన్నీ ఉన్నాయి, వీటిని మనం కప్పెట్టేద్దాం ఇంకొద్దిసేపు చూసి. ఏంటంటే అంత చీకటి అయిపోయింది మొత్తం, ఎక్కడ ఏం లేదు మొత్తం. ఇంకా ఈయన ఇంకా రాలేదు, పాలు పిండడానికి పోయినాడు. నెక్స్ట్ నేను నందు ఇద్దరు, నందుగాడు నాకు తోడున్నాడు అనమాట. అది ఫ్రెండ్స్, నందు ఆ పక్క కప్పుదాం ఆ పట్టలో, అక్కడ లాస్ట్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. చాలా వరకు అయితే కాయలు అయితే మనకు అయిపోవడానికి వచ్చాయి.
అదో అడుగు పట్ట పోయి
ఇదో ఆ పట్టలు ఆగుదాంలే, కూర్చో నాన్న వచ్చాడు కానీ ఎందుకు రా ఊరికి నాన్న వచ్చినా కప్పుదాం రా. ఏంటని ఉంటాయి మళ్ళీ. దోమలు చూడండి ఫ్రెండ్స్ ఎట్లుండయో దోమలు, ఉబ్బాయి దోమలు దోమలు చూడండి ఎట్లుండయో. ఈ దోంతర వేసుకోకుంటే ఇంకా నైట్ నిద్ర లేదు. నేనైతే ఇక్కడ వచ్చేసి రేపు మీరు చీకట్లో చూసినట్టు కనుక నేను పుల్లలు నీళ్ళు కాంచుకోవడానికి ఏదో చెత్త పెట్టాను కదా, ఆ చెత్త లేకుండా ఇప్పుడు పుల్లలు ఏరినా, పుల్లలు ఏరి మొత్తం కట్ట పెట్టేసిన అనమాట.
ఓడుతున్నాయి దోమలు ఓడుతున్నాయి.
ఇది తీసుకెళ్ళి ఇంటికాడ వేసుకుంటే రేపు చీకట్లో మార్నింగ్ లేచి వెంటనే ఇంకా ఇంటికి పోతావా? ఎట్ట పోతావా? నడుచుకుంటూ పోతావా?
నానొచ్చలే
ఎగురుకుంటూ పోతావా?
నానొచ్చలే అప్పుడు
గెంతుకుంటూ పోతావా? కప్పలాగా పోతావా? పోతావు పో ఒకసారి చూద్దాం. ఏంటంటే బస్సు, యాత్రికుల బస్సు.
అదే మీరు ఆ బస్సులోనే వెళ్ళామా? ఆ బస్సులో మీరు
మీ నాన్న తొందరగా వస్తే బాగుంటుంది, పోవచ్చు మనం ఇంటికి. చూడండి ఫ్రెండ్స్, అంటే చాలా చీకటిగా ఉంది, కొంచెం భయం భయంగా కూడా ఉంది.
సరే
అదే చాలా భయంగా ఉంది.
ఏంది కాయ కోసుకోవాలి తినలే
నువ్వు కోసుకొని తిన్నికే తీసుకొని ఆడ సగం కోసి ఆడ పెట్టినావు, తినిందిలే పెట్టిందిలే, ఒక కుప్ప కోసం కాయ అంతా వేస్ట్ చేయొచ్చు.
ఆ తిండి కూడా.
Okay hi friends, welcome to Surendra Allagadda. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే పొద్దున్నే లేచాము. నిన్న చాలా మంది ఏంటంటే సుబ్బు ముబ్బులో వీడియో ఏం కనబడలేదు అన్నారు. నిన్నట్లాగే ఈరోజు ఐదు గంటలకు లేచాను అనమాట. సో బండలన్నీ తుడిచేసిన, తుడిచిలో బండలన్నీ అయితే క్లీన్ చేసిన, బర్రెల కాడ కూడా పేడ తీసేసిన, ఇంకా వాటికి పొగేసిన అనమాట దోమలు కట్టకుండా. బయట ముగ్గు కూడా వేసేసుకున్నాను అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కామెంట్ సెక్షన్లో నా ముగ్గు ఎలా ఉందో చెప్పండి కింద. సో పేడ కొట్టేసి ముగ్గు కూడా వేసేసిన అనమాట. ఇంకా నేను మా ఆయన దగ్గర ఇదే పెట్టుకో. సో ఏంటంటే నేను మా ఆయన దగ్గరికి వెళ్ళడానికి ఇంకా నీళ్ళు కూడా పెట్టేసుకున్నాను అనమాట. కాయన నిన్న ఈవినింగ్ నిన్న నైట్ వీడియోలో మీకు చెప్పాను పుల్లలు ఎరుకుచ్చుకున్నాను, నీళ్ళు కూడా పెట్టేసిన కాగినాయి. ఇక వచ్చేసి నిన్న మీకు గుడ్ న్యూస్ అనేది చెప్పాను కదా, సో ఆ గుడ్ న్యూస్ ఏదో మీకు నేను రెడీ అయ్యాక చూపిస్తాను అనమాట. ఇప్పుడు స్నానానికి వెళ్ళాలి, తొందర లేకుంటే గుడ్ న్యూస్ అయితే గుడ్ న్యూస్ అయితే అని చెప్పాను కదా. సో ఏంటంటే నేను ఆ గుడ్ న్యూస్ ఏందో నేను మీకు స్నానం చేసి రెడీ అయిన తర్వాత చూపిస్తాను అనమాట. తొందర తొందరగా జల్దీగా రెడీ కావాలి, లేకుంటే ఇంత లేటుగా ఉంటే నేను ఎప్పుడు పాలు పిండాలని తిడతాడు అనమాట. మనకి ఏం పని లేదు, ఇంకా అన్నం కూడా పొయ్యి మీద పెట్టలేదు. స్నానం చేసేసి ఇప్పుడు లావణ్య పెట్టేస్తుంది. నేను ఇంకా పేడ గిడ అన్నీ చేసేసుకున్నాను అనమాట. పప్పుకు ఈరోజు మా ఇంట్లో పప్పు అన్నం దబదబ నేను టీ తాగేసి వెళ్ళిపోతాను. పడుకున్నాయి చక్కగా పొగేస్తాను. గుడ్ న్యూస్ ఏంటంటే గుడ్ న్యూస్ కోసం మీరు ఏం చూస్తూ ఉండండి, ఆఫ్ చేయగా. ఫ్రెండ్స్ నేనైతే రెడీ అయిపోయాను, ఇంకా వెళ్ళాలి. మీకు గుడ్ న్యూస్ అన్నాను కదా నిన్న, మేము అవి ఏంటంటే మేము కోళ్ళు అయితే పొదిగేసామన్నమాట. అవి వచ్చేసి ఒక కోడి వచ్చేసి ఎన్ని పిల్లలు అయితే లేపిందో చూడండి, ఒక కోడే. సో మనకు ఆ ఒక్క కోడితోనే పిల్లలని వృద్ధి అయిపోతాయని అనుకుంటున్నా. ఇవి ఇక్కడ ఉన్నట్టు మొత్తం మన మన కోళ్ళే ఫ్రెండ్స్ ఉన్నాయి కదా, అవి మన కోళ్ళే. లావణ్య ఇదంతా శుభ్రం చేయండి నువ్వు, అదంతా కుప్ప చేయి, రాత్రి పొగేసుకొనుకుంటుంది. ఇది మన కోడే, అవి మన కోళ్ళే. సో అన్నీ మన కోళ్ళే అనమాట. ఇప్పుడు నేను మీకు ఏం చూపిస్తానంటే, చలికి తీయకూడదు కానీ తీసి చూపిస్తా. ఇంకా అవేంటంటే చిన్న చిన్న పిల్లలు కదా, ఆల్రెడీ ఇంకా దీని కింద వచ్చేసి నేను పద్దెనిమిది గుడ్లు వేసిన.
చెప్పు.
పద్దెనిమిది గుడ్లు వేస్తే పద్దెనిమిది పదహారు వేసిన, మొత్తం పన్నెండు పిల్లలు అయితే లేపింది. సో మీకు అవైతే నేను చూపిస్తాను. ఇంకా లోపల రెండు ఒక కోడి అయితే పొదిగింది అనమాట. ఇంకో కోడి ఇంకా ఇంకా రెండు కోళ్ళు గుడ్లు పెడుతూనే ఉన్నాయి. వాటి గుడ్లు కూడా ఈ మధ్య నేను సరిగ్గా తీస్తాను తీస్తలేము, ఎందుకంటే అక్కడ ఉన్నాం కాబట్టి. ఇంటి దగ్గర ఉన్న వల్ల జాగ్రత్తగా తీసి దాచి పెడతా ఉన్నా. చూద్దాం, తీసుకురా. సన్నగా పడుతుంది ఫ్రెండ్స్ ఈ కోడి. వావ్, అయ్యో అయ్యా చూడండి, చంపేసింది ఒకదాన్ని. అందుకంటే విశాలంగా వేయాల. మొత్తం ఎన్ని పిల్లలు? ఒకటి. ఆ ఈ గంప తీసుకుపోయి అవతల డమ్ముకెళ్ళి పెట్టి దీని మీద పట్ల కప్పు, అవి ఆడ దాని మీద నీళ్ళు పెట్టి కొన్ని పిండేసినామంటే తినుకుంటూ ఉంటాయి. అయ్యా ఒక పిల్ల వేస్ట్ అయిపోయిందే. రెండు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పిల్లలు, మొత్తం పన్నెండు పిల్లలు అయితే ఒక పిల్ల చచ్చిపోయింది. సో ఏంటంటే ఇది తొక్కుకొని చచ్చిపోయింది అనమాట. దానికి ఇంకా మనం ఏం చేయలేం. జాగ్రత్తలు అవన్నీ, ఇంటికాండేది నువ్వే కాదు, పిల్లల్ని జాగ్రత్తగా పెట్టాలి నువ్వు, మనం కష్టపడి. ఇవి ఫ్రెండ్స్ ఇది గుడ్ న్యూస్ అనేది నేను మీకు ఇదే అనమాట. ఏంటంటే అప్పుడెప్పుడో మాకు పాతలు ఉన్నప్పుడు కోళ్ళు ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ కోళ్ళని వృద్ధి చేసుకుంటున్నమాట. నేనైతే కనుక సురేంద్రకు మంచి మీ పట్టుకోలే ఉన్నది, పట్టుకోలే ఉన్నట. అవతల ఒక పిల్ల ఉంది, ఇటు గంప పైకెత్తు.
చూడండి, ఇవే అనమాట మన పిల్లలు. ఇది వచ్చేసి తొలిసూరు పెట్ట ఫ్రెండ్స్. ఏంటంటే ఇది ఫస్ట్ టైం గుడ్డు పెట్టి పిల్లలు లేపడం. మా ఇంకొక కోడి ఉంది, అది మాత్రం ఒకటే పిల్లలు లేపింది. దానికాడికి ఇదే వంద రెట్లు బెస్ట్. చూడండి ఎన్ని పిల్లలు వచ్చినాయి, చాలా హ్యాపీగా ఉంది. సో నాకైతే టైం అవుతా ఉంది, నేను వెళ్ళాలి. ఇంకా మళ్ళీ ఏదంటే కనుక ఇది కూడా మందే, ఇది కూడా మందే,
ఇదే
అది ఉడదో కోడి. సో అక్కడ కేర కేరే కోళ్ళు మాత్రం మే లావణ్య కోడి గుడ్డుకొచ్చింది. వాకిలు చూసుకున్నామంటే కనుక లోపలే గుడ్లు పెడుతుంది. అది కూడా మన కోడి, పెద్ద కోడి.
అది అది పొదిగింది చూడు, పొదిగిన దానిలలో పోయి పెడతాం గుడ్లు.
అదే
నిన్న బాబాయ్ వచ్చి ఇది బాబాయ్ ఇది పొదిగింది బాబాయ్,
అది కాదు, ఇంకొకటి ఇంకొకటి బెరస కూడా మాదిరిగా ఉంటుంది, అది పొదిగింది.
బాబాయ్ ఇది పొదిగింది బాబాయ్ అంటే
అది ఏడుందో చూసి నువ్వు వాకిలు ఇచ్చే ఏడసలు గుడ్డు పెట్టినప్పుడు దానికి ఆల్రెడీ ఈ కోడిని పొదిగేసిండా, దాంట్లో పొదిగాయా పొదిగాయకలే దాంట్లో నేను మధ్యాహ్నం వచ్చి పొదిగేస్తా కానీ. సో అందరు నిద్ర సరే దాన్ని ఏం చెప్తా ఉన్నా, చచ్చిపోయింది దాన్ని
ఇదే చూపించవా?
అందులే. ఒక పిల్ల చచ్చిపోయింది ఫ్రెండ్స్, దానికి మనం ఏం చేయలేం కదంగా. సో ఏంటంటే నువ్వు గంపలు గింపలు అన్ని అన్ని చెత్త లేకుండా పెట్టాలి ఆడ. ఈ మాకు ఈ దాముగాడు పెద్ద అల్లరోడు అయిపోయింది ఫ్రెండ్స్. ఎంత నీటి పెట్టినా కానీ ఇల్లంతా గలీజ్ చేసి పెడతాడు. అంటే చూపిస్తా. వాము చిక్కుడుకాయలు పోయాలి ఈరోజు. దాముగాడు అక్కడున్న కంకరాంతి తెచ్చి అక్కడ వేసినాడు చూడండి. చాలా గలీజుడు దాముగాడు. ఎప్పుడు మట్టిలోనే ఆడుతుంటాడు, ఆడాకరంటే మట్టిలోనే ఆటలాడుతుంటాడు. దానికి ఇంక మనం ఏం చేయలేం కదా, చిన్నపిల్లలు పల్లెటూళ్ళలో ఉన్న వాళ్ళు అట్నే ఆడుకుంటూ ఉంటారు. చిక్కుడుకాయలు కూడా బాగా అయినాయి, కప్పుకొచ్చింది మొత్తం. దా దీన్ని మనం కోసేసుకోవాలి ఈరోజు. అన్నీ కోసేసి ఈ చెట్లకు నీళ్ళు పెట్టాలి. అవన్నీ పైపు ఇడిచినామంటే కనుక నీళ్ళు వచ్చినప్పుడు అయ్యే పారుతూ ఉంటాయి. సో ఏంటంటే మనకి కింద ఉంది కదా, ఏడన్న చెట్టు నీడు ఉంటే పూలు కాయవు, కానీ మా చెట్టుకి రెడ్ గులాబీ వచ్చింది. ఇది కూడా వీళ్ళు ఏదో వెన్సికాను వీళ్ళు దాము అని క్రికెట్ ఆడుకుంటా ఆ చెట్టు ఎరగొట్టేసినారు. దానికి ఇంకేం చేయలేం కదా. సో చాలా తర్వాత మన గార్డెన్ అయితే మీకు చూపిస్తాను మళ్ళీ. ఇది చిక్కుడు చెట్టు, బోలెడన్ని కాయలు ఉన్నాయి కోస్తే. ఇది ఆరెంజ్ కలర్ ఫ్లవరు. చామంతి కూడా కొంచెం వేసుకుంటుంది ఇగురు. ఇది వచ్చేసి మన గులాబీ చామ, ఇది జాజి చెట్టు కూడా వేసుకుంటుంది. సో మొత్తానికైతే నిన్న పూలైతే మేము తెంచేసాము. ఈరోజు వచ్చేసి ఇంకా ఇక్కడ ఈ గులాబీ కూడా మొత్తం మొగ్గకు వచ్చేసింది. మల్లె చెట్టు మొత్తం కట్ చేసేసిన, ఏదో తెగులు వచ్చిందని, అది కూడా మొత్తం ఇగుర్లు వచ్చేస్తుంది. ఎల్లో గులాబీ, వైట్ గులాబీ. సో మొత్తం మన కరివేపాకు చెట్టు ఇదే అనమాట మన గార్డెను. ఇంకా వేయాలి ఫ్రెండ్స్. ఈ మధ్య ఈ కాయలు అయిపోతే కొంచెం పట్టుకో, కొంచెం కేరింగ్ తీసుకోవాలా, అదే అనమాట. ఇంకా నేను వెళ్తున్నాను. ఆ బీరకాయ చెట్లు కూడా ఇగుర్లు వచ్చేసినాయి, అవి పిందెలు వచ్చేసినాయి. ఇప్పటికే సూర్యుడు బయటకు వచ్చేసినాడు. నిన్న కూడా రెండు నాలుగు చీవాట్లు పెట్టినాడు, ఈరోజు నాలుగు చీవాట్లు పెడతాడు. తొందరగా వెళ్తే ఓకే బెన్ బాయ్. మళ్ళీ కాయల దగ్గర కింద కొంచెం వీడియో బయలుదేరాను. ఇది వచ్చేసి మన దిబ్బ.
ఇదంతా శుభ్రం చేసేసి మొత్తం పిల్ల పెసర గడ్డి చల్లాలనుకుంటున్నాం ఫ్రెండ్స్ బర్రెలకి ఎండల కాలానికి బాగా చక్కగా. ఇది మన గడ్డి. టెంకాయ చెట్లు కొట్టేసినారు ఇక్కడ ఉన్నటివి. కోతులు టెంకాయలు పడగొట్టేస్తున్నాయి అంటే కింద ఎవరి మీద తల మీద పడితే అని వాళ్ళు కొట్టేసుకున్నారు.